భారత్ అమ్ముల పొదిలో మరో అద్భుతం గాండీవ అస్త్రం. డిఆర్డీఓ డెవలప్ చేసిన air to air missile Astra M K three పేరును గాండీవగా మార్చారు. మహాభారతంలోని అర్జునుడి ధనస్సు పేరు గాండీవం. అస్త్రా ఎంకే త్రీ అనేది అస్త్రా క్షిపణి సిరీస్లో మూడోది. దీనిని Astra M K one, M K two క్షిపణుల తరువాత భారత్ డైనమిక్స్ లిమిటెడ్తో కలిసి డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. ఇది మూడు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధి వరకు నిర్దేశిత లక్ష్యాలను ఛేదించగలదు. మాక్ ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు సూపర్ సోనిక్ వేగాన్ని తట్టుకోగలదు. ఇరవై డిగ్రీల కోణంలో శత్రు యుద్ధ విమానాలను ఛేదించి దాడి చేయగలిగేలా గాండీవ అస్త్రాన్ని అభివృద్ధి చేశారు. ఇది పది కిలోమీటర్లు స్నాపప్ లేదా స్నాప్ డౌన్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఫైరింగ్ విమానం కంటే ఎక్కువ లేదా తక్కువ ఎత్తులో నిర్దేశిత లక్ష్యాలను ఛేదించడానికి వీలు కల్పిస్తుంది. సుఖోయ్ ఎస్యు థర్టీ తేలికపాటి తేజస్ యుద్ధ విమానాల్లో అస్త్రా క్షిపణులను భారత వైమానిక దళం ఉపయోగిస్తోంది.